నడి రోడ్డుపై నడిపించిన పోలీసులు నెల్లూరులో నేరాలకు పాల్పడే వారి పట్ల జిల్లా పోలీసు శాఖ కఠిన చర్యలు తీసుకుంటుంది దీంతో అసాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులకు వెన్నులో వణుకు మొదలైంది నెల్లూరు నగరంలో ప్రైవేట్ టౌన్ బస్సు డ్రైవర్ కండక్టర్ పై దాడికి పాల్పడిన ఐదు మంది నిందితులను సోమవారం గాంధీ బొమ్మ సెంటర్ నుంచి నెల్లూరు బస్ బస్టాండ్ వరకు నడిపించారు నేరాలకు పాల్పడే వారిని ఉపేక్షించేది లేదని వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు अरे बोले नहीं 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 नहीं बोले नहीं बोले नहीं बोले नहीं बोले नहीं बोले नहीं మేము గత ఒకటిన్నర నెలకి నేను త్రీ టౌన్ రావడం జరిగింది వచ్చిన దగ్గర నుంచి పాత నేరస్తుల కదలకల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం కేసులు నమోదు చేస్తున్నాం అలాగే కపాటి అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అక్కడ గంజాయి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని లోని సిఐలంతా టీమ్ గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ ఎలాంటి అసాంఘిక శక్తులకి నిలవలేదని తెలియజేస్తున్నాం నిన్న అనగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో భోస్ బొమ్మ సెంటర్ వద్ద బాబు ఐస్ క్రీమ్ ముందు ఒక బైక్ను అడ్డం పెట్టారని ఆ బైక్ తీయమని ఆర్టీసీ డ్రై ప్రైవేట్ ప్రైవేట్ బస్సు డ్రైవరు కండక్టరు అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులతో అని అడుగుతారు దానికి వాళ్ళు ఆ ప్రైవేట్ ఆటో బస్సు డ్రైవరు కండక్టర్ మీద దాడి చేస్తారు దానికి ఆ డ్రైవరు కండక్టరు బైక్ తాళం తీసుకుని ముందుకు రన్ని మాట్లాడదామని వెళ్ళారు దానికి కోప వాళ్ళు ముగ్గురే ఇంకొక ఇద్దరితో కలిసి బోసు బొమ్మ వద్ద ఐదుగురు వెళ్ళి ఆ బస్సుని ఆపి దాంట్లో ముగ్గురు కింద ఉండి ఇద్దరు బ్లేడ్లతో పైకి వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు దీన్ని హాస్పిటల్ డ్రై ఆ డ్రైవర్ కండక్టర్ తీసుకుని అటమ్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది ఇరవై నాలుగు గంటల లోపే ఐదుగురు ముద్దాయిలను హాజరు అరెస్ట్ చేయడం జరిగింది వారిని కోర్టు ముందు హాజరు పెరుస్తాం ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం నెల్లూరు ప్రజలకి పోలీస్ వారి విజ్ఞప్తి దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా పోలీస్ నెల్లూరు పోలీస్ కోరుతున్నాము మీ పిల్లలు ఏమి చేస్తున్నారు ఎలా ఉండారు ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి ఏం చదువుతున్నారు ఎలా చదువుతున్నారు అనేది కూడా మీరు గెస్ చేయాలి చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు ఈరోజు చూస్తే అందరూ కూడా చిన్న వయసు పిల్లలు కానీ కానీ చిన్న వయసులోనే నేరాలు యూట్యూబ్లో చూసుకోవటం వల్ల ఒక స్టైల్ గా రీల్స్ చేయటం వల్ల చూసుకొని ఇన్స్పైర్ అవుతున్నారు ఇన్స్పైర్ అవుతున్నారు కాబట్టి అలాంటి మంచిదానికి ఉపయోగించుకోవాలని చెడుకు ఉపయోగించుకోకూడదు అది నమస్కారం అండి నిన్న జరిగినటువంటి అందరూ మైనర్ బాలికలే ఈ గంజాయికి వీళ్ళు అలవాటు పడి ఈ గంజాయి మత్తులో వాళ్ళకి అసలు వెపన్స్ ఎందుకు పెట్టుకొని వాడుతున్నారు అనేది కూడా తెలియట్లేదు నిన్న జరిగిన విషయం కారణంగా అసలు అనవసరంగా ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసే సీజ్ చేశారు కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇరవై గంటలు కూడా జరిగింది ఇరవై గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి గంజాయి మత్తులో ఏదైనా మేము విర్ర వీగుతాం ప్రతి ఒక్కడికి పోలీస్ వారు చొప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనుగొప్పు జరిగే విధంగా పోలీస్ వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీస్ వాళ్ళకి నా హ్యాట్స్ చేస్తున్నాను ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మత్తని గంజాయి మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రి చేయని వాళ్ళు కదా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళ వాళ్ళని మంచి దారిలకు పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సరే ఈ విధంగా చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళకి వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యూత్కి మనం చేస్తుంది తప్పు మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు